పేరు సదాశివ. సదాశివ అంటే ఎల్లప్పుడూ అందరికీ మంచి చేసేవారు అని అర్థమండి. మనం ఎలాగా జ్యోతిర్బిందు స్వరూపమో పరమాత్మ కూడా బిందు స్వరూపమేనండి. భగవంతుడు మరి సాగరం లాంటి వారు కదండి. భగవంతుడి నుండి మనకి ప్రేమ, శాంతి, సుఖము, శక్తి, గుణాలు ఇవన్నీ కూడా లభిస్తాయన్నమాట. ముక్తిని, జీవన్ముక్తిని ఇచ్చేవారు కూడా భగవంతుడే. అందరినీ మంచిగా చూసే దృష్టి, మనకి దివ్య బుద్ధి, మనము ఏది చేయాలన్నా బుద్ధి మనకి సక్రమంగా ఉండాలండి. కాబట్టి దివ్య బుద్ధిని ఇచ్చేది భగవంతుడు. అలాగే బ్రహ్మ, విష్ణు, శంకరులు సృష్టించింది కూడా భగవంతుడేనండి. మనందరి యొక్క దుఃఖాన్ని హరించి సుఖాన్ని ఇచ్చేవారు భగవంతుడు. ఇవన్నీ కూడా భగవంతుని యొక్క గుణాలు. భగవంతుని ధ్యానం చేయడం ద్వారా మనకి కూడా ఇవన్నీ మనలో నిండుతాయండి. అలాగే భగవంతుడి ద్వారా మనకి కొన్ని శక్తులు లభిస్తాయి. ఆ శక్తులని మన జీవితంలో నింపుకోవడం ద్వారా మనం ఎలాంటి పరిస్థితి వచ్చినా ఈజీగా దాటేయచ్చండి. చూడండి, ఏదైనా సమస్య వస్తుంది అంటే మన మనస్సు ఎన్నో ఆలోచనలు చేస్తూ ఉంటుంది కదా. కానీ భగవంతుడి ద్వారా లభించే శక్తులని సమయానుసారం ఉపయోగిస్తే ఎలాంటి సిచ్యుయేషన్ అయినా ఈజీగా దాటేయచ్చు. ఎనిమిది శక్తులు ఉన్నాయండి. అందులో ఫస్ట్ ఇది సహన శక్తి. మనము రాయి పెట్టి ఒక చెట్టుని కొట్టామనుకోండి, అది మనకి ఫలాలను ఇవ్వడం మానేస్తుందా? నువ్వు నన్ను కొట్టావు కదా అని? అలా ఉండదు కదండి. మళ్ళీ మనకి మధురమైన ఫలాలనే ఇస్తుంది. అలాగే మన జీవితంలో కూడా మనల్ని ఏదో సందర్భంలో ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటూనే ఉంటారండి. మాటకి మాట తూట అయిపోతుందండి. కానీ సహనం వహించాము అంటే మన పేరు మన పేరే కదా నిలబడుతుంది. లేదు విరుచుకుపడ్డామంటే అది మనకి విజ్ఞత కాదు. కాబట్టి సహన శక్తి మనకి కలిగి ఉండాలి. ఇముడ్చుకునే శక్తి. నదులన్నీ వెళ్ళి సముద్రంలో కలుస్తాయండి. ఆ నది నీటితో పాటు చెత్త కూడా వెళ్తుందండి. కానీ చెత్తని సముద్రం తీసుకోదు. అలాగే మన దగ్గర రోజులో ఎంతోమంది వచ్చి ఎన్నో విషయాలు చెప్తూ ఉంటారు. అందులో మనం కేవలం మంచిని మాత్రమే గ్రహించాలి, చెడును వదిలేయాలి. పరిశీలన శక్తి. బంగారు వ్యాపారులు ఏ విధంగా వారి వ్యాపారంలో వారు చేసే వ్యాపారము కొన్ని లక్షలు కోట్లలో విలువైంది కదా. ప్రతి అణువణువు చాలా ముఖ్యం కదా. అలాగే మనం ఏదైనా కార్యం చేస్తున్నాము అంటే అది చేసేటప్పుడు మనకి ఎంత లాభం ఉంటుంది, లేదా దానివల్ల నాకు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది మనం బేరీజు వేసుకోవాలండి. నిర్ణయ శక్తి. మన నిర్ణయాలు మనం తీసుకోగలిగే శక్తి ఉండాలి. ఈ రోజుల్లో ఇది చాలా వరకు లోపించేస్తుంది. ఒక నిర్ణయం తీసుకోవాలి అంటే పది మంది సలహాలు తీసుకుంటేనే కానీ మనం సరైన నిర్ణయం తీసుకోవట్లేదు కదా.
ఎదుర్కొనే శక్తి. జీవితం అనేది ఎప్పుడూ సాఫీగా సాగిపోయేది కాదండి. దుఃఖాలు, బాధలు, కష్టాలు ఇవి కూడా ఉంటాయి. కాబట్టి ఏది వచ్చినా కానీ మనం ఎదుర్కొని ధైర్యంగా నిలబడగలిగే శక్తి మనకు ఉండాలి. అలాగే సహయోగ శక్తి. సహయోగం అంటే ఒకరికొకరు సహకరించుకోవడం అండి. ఇప్పుడు ఒక ఇంట్లో ఒక పని ఒకరే చేయాలంటే కష్టం అవుతుంది. అదే పని షేర్ చేసుకున్నామంటే ఈజీ అయిపోతుంది. సంకీర్ణత శక్తి. తాబేలు ఏం చేస్తుంది అంటే ఏదైనా ప్రమాదం వచ్చినప్పుడు దాని అవయవాలన్నీ ముడి చేసుకుని సురక్షితమైపోతుంది కదా. మరి మనం ఏం చేయాలి? మన మనస్సు రోజులో ఎన్నో వేల ఆలోచనలు చేస్తుందండి. ఆ ఆలోచనలో మంచి ఉంటాయి, చెడు ఉంటాయి, మనకు ఉపయోగపడే ఉంటాయి, ఉపయోగపడని ఉంటాయి. మన మనస్సుని మనము మనకి అవసరం లేని ఆలోచనలు చేస్తున్నప్పుడు కంట్రోల్ చేయగలిగే శక్తి మనకు ఉండాలి. అలాగే సర్దుకునే శక్తి. మనం ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు మనకు కావాల్సిన వస్తువులన్నీ ప్యాక్ చేసుకుంటాం కదండి. మరి అందరూ ఈ భూమి మీద శాశ్వతమైన వారు కాదు, అందరూ ఏదో ఒక రోజు వెళ్ళే వాళ్ళే. మరి అలా వెళ్ళాలి అన్నప్పుడు మనతో పాటు తీసుకెళ్ళేది ఏంటండి? మనం సంపాదించిన ఆస్తి తీసుకెళ్ళగలమా? మనం కూడబెట్టిన డబ్బు తీసుకెళ్ళగలమా? కేవలం మనం చేసుకున్న మంచి పుణ్య పాపాలు, సంస్కారాలు ఇవే వస్తాయండి. కాబట్టి మనము ఎప్పుడు శ్రేష్టమైన కర్మలు చేశాము అంటే పుణ్యం జమ అవుతుంది, తర్వాత మన జీవితం మంచిగా ఉంటుంది. అలాగే మనము దేవీ దేవతలకి పూజలు చేస్తాం కదండి, విగ్రహాలకి పూజలు చేస్తాం. ఎందుకు చేస్తామండి? వాళ్ళు సర్వగుణ సంపన్నులని, మర్యాద పురుషోత్తములని, సర్వశక్తులు ఉన్నవారు అని, ప్రసన్నంగా ఉంటారు, చిరునవ్వుతో ఉంటారు అని మనం చేస్తాం. కానీ మనం పూజ అయితే చేస్తున్నాం కానీ వారిని పూజిస్తూ వారిలో ఉన్న గుణాలు నాలో నింపుకోవాలి అనేది మనకు తెలియట్లేదు కదా. అలా తెలిసినప్పుడు మనమేమి దేవతలం అయిపోమండి, కేవలం దేవతల సమానంగా అయితే అవ్వగలం కదా. అంటే దేవతల వంటి వ్యక్తిత్వాన్ని అయితే మనలో నింపుకోవచ్చు కదా. మనం పూజించడమే కాదండి, నింపుకోవాలి కూడా.